వైసీపీ అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న విజయసాయి రెడ్డిపై జగన్ సంచలన వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. చంద్రబాబుకు లొంగిపోయిన మరో వ్యక్తి విజయసాయి రెడ్డి అని జగన్ ఆరోపణలు చేశారు. ఆయనకు రాజ్యసభ సభ్యుడిగా మూడేళ్ల పదవీకాలం ఇంకా మిగిలి ఉండగా చంద్రబాబు కూటమికే మేలు చేసేందుకు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారని విమర్శించారు. అయితే జగన్ తాజాగా చేసిన జగన్ వ్యాఖ్యలకు విజయసాయి రెడ్డి కౌంటర్ ఇచ్చారు. నేను మౌనంగా ఉండడం ysrcp కోటరీకి నచ్చటం లేదు. అందుకే నాపై వైసీపీ సోషల్ మీడియాలో అబద్ధపు పోస్టులు పెట్టారు. నన్ను కెలకటం మరియు ఇరిటేట్ చేయటం వల్ల నేను తప్పనిసరి పరిస్థితుల్లో రియాక్ట్ అవుతున్నాను. నా రియాక్షన్ వల్ల జగన్ గారికి నష్టం కలగాలని నమ్ముతున్న వారే నన్ను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. రాజకీయ అనుభవం లేని ఓ ఈ కోటరీ అనాలోచిత చర్యల వల్ల పార్టీలో నెంబర్ టూ ప్రాధాన్యత కావాలనుకుంటున్న వారికి ప్రయోజనం ఉండవచ్చేమో కానీ జగన్ గారికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. నాకు సంబంధం లేని స్కాముల్లో మరోసారి నన్ను బలిపశువుని చేద్దామని కోటరీ నిర్ణయించుకుందన్న నన్ను అంతకు ముందు నుంచి నాలుగేళ్లుగా అవమానిస్తున్నందున లేని అభాండాల్ని నా నెత్తిన మరోసారి వేసుకోలేక బయటకు వచ్చాను. రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క కేసుల పైన వేసుకున్న నేను రెండు వేల ఇరవై ఐదులో కూడా జగన్ గారే అడిగి ఉంటే సంబంధం లేకున్నా బాధ్యత తీసుకుని ఉండేవాడినేమో. కోటరీ వారే నాకు వెన్నుపోటు పొడిచారు. మూడు తరాలుగా ఆ కుటుంబానికి సేవ చేసిన నన్ను కోటరీ మాటలు నమ్మి జగన్ గారు పక్కన పెట్టారు. ఎవరో కోటరీ చేసిన నేరాలను తన నెత్తిన వేసుకుంటే సాయిరెడ్డి మంచోడు, అలా చేయకుంటే చెడ్డవాడు అవుతాడా, అలా చేయకుంటే వెన్నుపోటుదారుడు అవుతాడా, అలా చేయకుంటే టీడీపీకి అమ్ముడుపోయిన మనిషి అవుతాడా? అవును, నేను ఘట్టమనేని ఆదిశేషరావు గారి ఇంటికి వెళ్ళి నాకు స్వర్గీయ కృష్ణ గారి కుటుంబానికి రెండు దశాబ్దాల అనుబంధం. అందరూ నా కుమార్తె వివాహానికి వచ్చారు. అదే సమయంలో టీడీ జనార్దన్ వారి ఇంటికి వస్తున్న విషయం నాకు తెలియదు. మా ఇద్దరి మధ్య ఎలాంటి చర్చలు జరగలేదు. నేను ఈ జన్మకు టీడీపీలో చేరటం లేదని ముందే చెప్పా. కలవాలని అనుకుంటే బహిరంగంగానే నారా లోకేష్ గారిని, చంద్రబాబు గారినే కలుస్తా కానీ వేరే వాళ్ళతో ఎందుకు చర్చిస్తాను? వారు గతంలో రాజకీయ ప్రత్యర్థులు, ఇప్పుడు కాదు. ఎందుకంటే ఇప్పుడు నేను రాజకీయాల్లో లేను. లిక్కర్ స్కామ్ లేదని జగన్ గారు అంటుంటే ఆ స్కామ్ రహస్యాలు టీడీపీతో మాట్లాడడానికి నేను ఆ పార్టీ నాయకుల్ని కలిశా అని జగన్ గారి కోటరీ అంటున్నారు. మరి స్కామ్ లేనప్పుడు నేను ఏం చర్చిస్తాను? స్కామ్ గురించి సిట్ విచారణలో ఏ వన్ గురించి చెప్పానే కానీ వేరే ఎవ్వరినీ నేను ప్రస్తావించలేదు. మరోవైపు విజయసాయిరెడ్డి టీడీపీ నేతలతో సీక్రెట్గా సమావేశమవుతున్నారనే ఆరోపణలపైన ఆయన స్పందించారు. తాను ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారి ఇంటికి వెళ్లారని, ఆ సమయంలోనే టీడీపీ నేత టీడీ జనార్దన్ అక్కడకు వచ్చారని, ఆయన వస్తున్న విషయం తనకు తెలియదన్నారు. తమ మధ్య ఎలాంటి రాజకీయ చర్చలు జరగలేదని క్లారిటీ ఇచ్చారు.